అంతర్జాతీయ మహిళా దినోత్సవాల్లో భాగంగా మచిలీపట్నం నగర కార్పొరేషన్ 45వ డివిజన్ సచివాలయ పరిధిలో పివి ఫణికుమార్, విమల గాయత్రి దంపతుల ఆధ్వర్యంలో మహిళా దినోత్సవ వేడుకల్ని నిర్వహించి పలువురు సచివాలయంలో పనిచేస్తున్న మహిళా ఉద్యోగులను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా పివి ఫణికుమార్ మాట్లాడుతూ సంస్కృతిలో, కుటుంబాల్లో, ఆర్థిక రంగంలో, విద్యారంగంలో, రాజకీయాల్లో, ఉద్యోగాల్లో మహిళలు కీలకమైన పాత్ర పోషిస్తున్నారని, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం మహిళలకి పెద్దపీట వేసి అన్ని రంగాల్లోనూ మహిళా సంక్షేమానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు ఎంతో కృషి చేస్తున్నారన్నారు.
ఆయన బండి ఉందని మీరు వెళ్ళిపోతున్నారు, ఆవిడ ఎవరు తీసుకెళ్తారు?
పుస్తకాలు కట్టిన తర్వాత గాయత్రి గారు కాబట్టి గాయత్రి గారు ఇస్తారు. అన్న ఇచ్చుడు ఇచ్చుడు నాకు ఒకసారి అందరూ. అన్న ఇచ్చు అన్న ఒకసారి పని.
ఘనంగా సన్మానం చేస్తున్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవ వారోత్సవాల సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా మహిళా దినోత్సవం వారోత్సవాలు జరపమని చెప్పి ఎంతో ప్రతిష్టాత్మకంగా మరి కలెక్టర్లకి ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మా మచిలీపట్నం 45వ డివిజన్ సచివాలయంలో మరి మాకున్న సచివాలయంలో ఇద్దరే పురుషులు ఉన్నారు, మిగతా వాళ్ళంతా కూడా మహిళా మనులే. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి, మహిళలు ఉద్యోగాల్లోనూ మరి కుటుంబం ఆర్థికంగా మరి వాళ్ళు ఎదుగుతోందంటే ప్రతి కుటుంబం కూడా ఆర్థికంగా ఒక మహిళ వెనకాల అండదండలు ఉంటేనే ఆ కుటుంబం ఎంతో ఆర్థికంగా ఎదుగుతుంది. అందులో భాగంగా ఇవాళ ఉద్యోగాల్లో కూడా వాళ్ళు ప్రజల్లో మంచి పేరు తెచ్చుకుంటూ మా సచివాలయ సిబ్బంది అందరూ కూడా మహిళలైనా కూడా ప్రతినిత్యం ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు డివిజన్లో ప్రజల అవసరాలు తీరుస్తూ ప్రజలతో మమేకమవుతూ ఏ సమస్యలు ఉన్నాయని ప్రజల సమస్యలు తెలుసుకుంటూ వాళ్ళు చేస్తున్న సేవా కార్యక్రమానికి చిన్న గుర్తింపుగా ఈరోజు మరి ఈ సన్మానం మా 45వ డివిజన్ సచివాలయ మహిళా సిబ్బంది అందరికీ కూడా చేయడం జరిగింది.
నమస్తే సార్, నేను ఇక్కడ 45వ డివిజన్లో మహిళా పోలీస్గా పనిచేస్తున్నాను. మా వార్డు ఇన్ఛార్జ్ గారు ఫణి గారు, వాళ్ళ సతీమణి గారు విమలా గాయత్రి గారు ఆధ్వర్యంలో మమ్మల్ని అందరినీ బాగా గుర్తించి మా సేవల్ని దానికి ప్రతిఫలంగా అవనివ్వండి, మమ్మల్ని ప్రోత్సహించడానికి అవనివ్వండి, మాకు ఈ విధంగా ఈరోజు సన్మానం చేయడం చాలా ఆనందదాయకంగా ఉంది.
ఈ విధంగా ప్రోత్సహించడం వలన మాలో ఇంకొంచెం కొత్త ఉత్తేజం వస్తుంది. ఇంకొంచెం బాగా మేము బాగా వర్క్ చేయడానికి కానీ ఇంకొంచెం ముందుకు వెళ్ళటానికి కానీ అవకాశంగా ఉంటుంది. ఫస్ట్ మార్చి 8న అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా లేదండి, ఇది అంతర్జాతీయ మహిళా శ్రామిక దినోత్సవంగా ఉంది. దాన్ని మహిళ యొక్క శ్రమని అదంతా గుర్తించి ఆ శ్రామిక దినోత్సవాన్ని కాస్త అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ఒక మహిళ అనే ఆవిడ భార్యగా, కూతురుగా, ఇంకా చెల్లిగా, అక్కగా, ఇలా ఇంట్లో కూడా కుటుంబంలో ఒక మంచి రోల్ పోషిస్తూ బయట కూడా చాలా విధాలుగా ఉద్యోగాలు చేస్తూ విమానాలే నడుపుతున్నారు, రైలు నడుపుతున్నారు, అలాగే ర్యాకెట్లో వెళ్తున్నారు. అలా ప్రతి రంగంలో మహిళ అనే ఆవిడ ఈరోజు అన్నిట్లో ముందుగా ఉంటుంది. కానీ ఇలాంటి మహిళల్ని ఇంకా కొంతమంది పురుషులు అణగదొక్కకుండా అన్ని విధాలుగా ముందుకి మాకు కూడా ప్రోత్సాహం కలిగిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
5వ వార్డు ఏడేపల్లిలోని సచివాలయం మరియు మన లైబ్రరీలో పనిచేస్తున్న వాళ్ళందరికీ కూడా మహిళలందరినీ గుర్తించి ఈరోజు ఈ వార్డు ఇన్ఛార్జ్ గారైన ఫణికుమార్ గారు, ఆవిడ శ్రీమతి గారు అందరినీ కూడా సన్మానించడం మా అందరికీ కూడా చాలా గర్వకారణంగా ఉంది. నేను మన 45వ వార్డు ఏడేపల్లి గ్రంథాలయంలో లైబ్రేరియన్గా పనిచేస్తున్నాను. మహిళల సేవల్ని గుర్తించి ఇలా మహిళల్ని గుర్తించడం అనేది మా అందరికీ కూడా చాలా ఆనందదాయకంగా ఉంది. ఇలాగే మీ అందరి సపోర్టు ముందు ముందు మా అందరికీ ఉండాలని, మేము మరింత పట్టుదలతో మరింత బాధ్యతతో మేము పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. Thank you.
పాతకాలంతో పోలిస్తే ఇప్పుడు మనం చాలా పెరిగాము. టెక్నాలజీ నేర్చుకుంటున్నాము. అలాగే బయటకొస్తున్నాము. మన మాట వినిపిస్తున్నాము. మనకంటూ ఒక సమాజంలో మన గొంతును వినిపిస్తున్నాము. అలాగే ఇంకా కాకుండా పురుషాధిక్య ప్రపంచంలోనే ఉంటున్నాం. ఎంతో కొంత పురుషుల ఆధిపత్యం మన మీద వహిస్తూనే ఉంటున్నారు. దీని నుంచి కూడా మనం ఇంకా బయటపడి మనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకోవాలని నేను కోరుకుంటున్నాను.
సచివాలయ సిబ్బందికి, వార్డు ఇన్ఛార్జి ఫణికుమార్ గారికి, వాళ్ళ మిస్సెస్ గారు విమలా గాయత్రి గారికి నమస్తే అండి అందరికీ. ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం మార్చి 8వ తారీఖున ప్రతి సంవత్సరం చేసుకుంటారు. దాని సందర్భంగా ఇక్కడ వార్డు ఇన్ఛార్జి గారు, వాళ్ళ భార్య గారు, ఇక్కడ సచివాలయ సిబ్బంది అందరినీ కూడా సన్మానించడం జరిగింది. ఇందుకు thanks చెప్పుకుంటున్నాను.
ఓం నమో వెంకటేశాయ. మహిళలు మహారాణులు అన్నా కదండి, ఊరికి అల్లా మహిళలు మహారాణులు. ఏమనుకున్న పురుషాధిక్యం కాదండి, ఇప్పుడు ఈ జనరేషన్లో మనదే ఆధిక్యత వచ్చేసింది. ఇది 100కు 100% కూడా పేరుకు వాళ్ళు పురుషులు. ఎక్కడ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవమే అన్నారు కానీ పురుష దినోత్సవం ఎంత గొప్పగా జరుగుతున్నట్టు ఎక్కడ కూడా మనకి తెలిసిన దాఖతా లేదో ఎక్కడో వినిపిస్తుంది, ఓహో ఇవాళ పురుష దినోత్సవం కాబోలు మనం అనుకుంటాం. కానీ ఎంత గొప్పగా కూడా దేశం మొత్తంగా ప్రపంచం మొత్తంగా కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుగుతున్న ఖ్యాతి ఒక్క మన మహిళలకే, మహారాణులకే దక్కుతుంది.